Hi all, welcome back to our channel Jeevani world. ఈ రోజుటి వీడియో వచ్చేసి మామూలుగా మనము మొటిక్కాయలతో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ లేదంటే ఫ్రైలు ట్రై చేస్తూనే ఉంటాం కదా. ఒకసారి ఈ మొటిక్కాయలతో ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. ఈ రెసిపీ వచ్చేసి మనకి చపాతీ లేక కానీ లేదంటే అన్నం లేక కానీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఆల్సో దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. సో దీనికి గాను ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి మనము శనక్కాయ పప్పులు అయితే వేసుకోవాలి. అలానే ఒక ఐదు నుంచి ఆరు తెల్లగడ్డలు, అలానే కొద్దిగా ఎండు కొబ్బరి, అలానే దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని కారానికి తగినట్టు రెండు స్పూన్లు వచ్చేసి నేను మిరప్పొడి యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అంతా కొద్దిగా బాగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆనియను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇవి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ మీడియం సైజ్ టమోటా ముక్కలను కూడా దీంట్లో వేసేసుకొని టమోటా వచ్చేసి బాగా మగ్గనివ్వాలి. సో మగ్గేదానికి నేను దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది యాడ్ చేయడం మర్చిపోయానండి. మీరు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. సో వన్స్ టమోటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనము మొటిక్కాయలను వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా తుంచుకొని పెట్టుకొని ఉన్నాం కదా. సో వాటిని కూడా దీంట్లో వేసేసి కొద్దిసేపు వీటిల్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఈ పౌడర్ని కూడా దీంట్లో వేసేసుకొని ఈ మసాలా అంతా వీటికి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసి ఒక టూ విజిల్స్ అయితే ఉడికించుకోవాలండి. సో అప్పుడు మనకి మొటికాయలు వచ్చేసి బాగా మనకి మగ్గిపోతాయి అన్నమాట. సో మనకి అడుగంటిపోకుండా నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. సో టూ విజిల్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో కదా. సో ఈ టైంలో మీరు కావాలి అనుకుంటే ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఆ క్లిప్ కూడా నేను తీయడం మర్చిపోయాను. సో అది కూడా యాడ్ చేసుకుంటే కర్రీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆల్సో ఇది చపాతీస్ లేక కానీ అన్నం లేక కానీ చాలా సూపర్ కాంబినేషన్గా అని చెప్పుకోవచ్చు. మామూలుగా వీటిని అయితే మేము మొటిక్కాయలు అంటామండి, కాకపోతే కొంతమంది గోరు చిక్కుడుకాయ అంటారు కాబట్టి నేను టైటిల్లో ఆ విధంగా పెట్టడం అనేది జరిగిందండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్.